నమస్తే, నా పేరు మల్లికార్జునరావు. ఇప్పటి వరకు మా ఇందిరా గారు చాలా చక్కగా అందరినీ గతంలో తీసుకెళ్ళి ఫ్యూచర్ ఏంటో కళ్ళకి చూపెట్టారు. Thank you అమ్మా, చాలా బాగా చెప్పారు. నేను సార్తో చేసింది, కలిసి పనిచేసింది ఎప్పుడూ లేదు, కానీ డిపార్ట్మెంట్లో నేను థర్టీ eight years నుంచి Service చేస్తున్నాను.
Come inside.
నాకు చాలామంది పరిచయాలు ఉన్నాయి.
ఒక్క.
అలాగే మా సార్తో కూడా నేను గత పాతిక సంవత్సరాలుగా టచ్లోనే ఉన్నాను. ఎప్పుడు పని చేయకపోయినా వారి సలహాలు తీసుకోవాల్సిన అవసరం వచ్చినప్పుడు డెఫినెట్గా నేను అడిగి తీసుకునేవాడిని. Thank you very much sir. And కొన్ని విషయాల్లో క్లిష్ట సమయాల్లో నాకు మంచి గైడెన్స్ ఇచ్చారు కూడాను. దానికి నేను ఎప్పుడూ ఆయనకి రుణపడి ఉంటాను. Thank you very much. నేను మీ అందరూ మీ అందరూ అందరూ కోరుకుంటారు, అలాగే నేను కూడా అందులో కో కోరుకుంటున్నాను మీ జీవితం ఇలాగే హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.